ప్రభుత్వ శాఖల్లో డిప్యుటేషన్ల రద్దు దిశగా తెలంగాణ ప్రభుత్వం. ఈ నెల ఇరవై వరకు లండన్లో సీఎం రేవంత్ రెడ్డి పర్యటన. ఢిల్లీలో అగ్ని ప్రమాదం, ఆరుగురు సజీవ దహనం. వడోదరలో ఘోర పడవ ప్రమాదం, పద్నాలుగు మంది విద్యార్థులు మృతి. అయోధ్యలో హై అలర్ట్, ముగ్గురు ఉగ్రవాద అనుమానితుల అరెస్ట్. మణిపూర్లో రైతు కూలీలపై మిలిటెంట్ల దాడి, నలుగురు మృతి. పాకిస్తాన్పై యుద్ధం ప్రకటించిన బలూచిస్తాన్ వేర్పాటువాదులు. సిరియాపై జోర్దాన్ వైమానిక దాడులు, తొమ్మిది మంది మృతి. జనవరి ఇరవై రెండున ఒక పూట సెలవు ప్రకటించిన కేంద్ర ప్రభుత్వం. For more updates, please do subscribe Nation Today.